జ్వాలాముఖిలో అండి ఒక రూమ్ నిండా వాటర్ అయితే ఉంటాయి. ఆ వాటర్ ఎక్కడ నుండి వస్తాయో తెలియదు కానీ ఆ వాటర్ అయితే ప్రతి ఒక్కరూ నెత్తి మీద చల్లుకుంటారు. మనం గంగ స్నానానికి వెళ్ళినప్పుడు నెత్తి మీద ఎలా చల్లుకుంటామో ఇవి కూడా అలాగే చల్లుకుంటారు. ఇది వచ్చేసి పెద్ద గోపురం ఉందండి. గోపురం ముందు స్టెప్స్ అయితే ఉన్నాయి. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. అందరితో కలిసి ఒక వీడియో ఫోటో అయితే దిగాము. చిన్నమ్ములు గాడైతే బుట్ట పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు. వాడికి ఏమేమి తిందామా అని అయితే చూస్తున్నాడు. కోతి తిన్నట్టయితే తింటున్నాడు. మా అక్క అయితే వాటర్ చల్లుతుంది. ఇది వచ్చేసి హోమం అండి. హోమము ఎప్పటికీ కాలుస్తూనే ఉంటారు. చాలామంది అక్కడికి వెళ్ళి హోమంలో కొన్ని అయితే వేస్తారు. వేసేసి ఆ మంటలో కొన్ని అయితే వేసేసి అది విభూదిలాగా మనమైతే బొట్టుగా అయితే పెట్టుకుంటామండి. హోమం ప్రాసెస్ ఎక్కడైనా హోమమే, బట్ ఏంది అంటే ఇక్కడ నిరంతరం హోమం కాలుస్తూనే ఉంటారు ప్రతిరోజు. కొంతమంది ఆ విభూది ఇంటికి కూడా పట్టుకొచ్చుకుంటారు. ఇక్కడ కూడా పూలతో అలంకరించి మెట్ల మీద నుండి వస్తా అంటే మధ్య మధ్యలో ఇలా అయితే ఉన్నాయండి. పాదాలు అనుకుంటా, పాదాల మీద పూలతో అయితే అలంకరించారు. ఇవి మన జ్వాలాముఖి ఎంటర్ అయ్యేటప్పుడే ఇలా స్టెప్స్ మధ్యలో ఒక దగ్గర అయితే పాదాలు పెట్టున్నాయి, గంట కూడా పెట్టున్నది. కొట్టే వాళ్ళు కొడుతున్నారు. వీడికైతే గంట అందట్లేదు, ట్రై చేస్తున్నాడు. ఎవరో వచ్చి అయితే ఎత్తుకున్నట్టున్నారు. jwalamukhitemple దర్శించుకున్న తర్వాత ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇది స్టార్టింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను తీయించుకున్న వీడియో అనుకుంటా. ఇక్కడైతే శివలింగం అయితే ఇలా ఉంటుంది. అభిషేకం చేసుకోవచ్చు మనం. పక్కకి వాటర్ కూడా పెట్టేసే ఉన్నాయి. వెనుక చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి చూడడానికి. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అసలు గుడి అంటేనే మన మైండ్ మంచిగా పీస్ఫుల్గా ఉంటుందండి. అప్పుడప్పుడు టెంపుల్స్కి వెళ్తే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మైండ్ రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అన్ని రకాల దేవుని ఫొటోస్ అయితే సేల్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ కొన్ని డిఫరెన్స్ అమ్మవారి బొమ్మలు అయితే చూసాను నేను, ఎప్పుడు చూడనివి.
రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. జ్వాలాముఖి ఆలయంలో ఏంది అంటే 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల లోపు బాలికలు ఉంటారు కదా అండి, కన్య పిల్లలు అంటారు. ఆ బాలికలను ఏంది అంటే అమ్మవారి స్వరూపంగా భావించి పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది భక్తులు బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. అలా అమ్మవారిగా భావించి బ్లెస్సింగ్స్ తీసుకోవడం వలన వాళ్ళకున్న దరిద్రము, శత్రునాశనం అలాంటివి పోతాయని వాళ్ళ నమ్మకం. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళందరూ కంపల్సరీ కొంగు అయితే ఇట్లా నెత్తి మీద వేసుకుంటారండి. మార్వాడీస్ వేసుకుంటారు కదా, సేమ్ అలానే వేసుకుంటారు. మనం అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా మనం కూడా వాళ్ళందరినీ చూసి కొంగు అయితే నెత్తి మీద అయితే వేసేసుకుంటాము.